సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. బెయిల్ ఇవ్వొద్దంటూ చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు బెయిల్ మంజూరు చేయాలంటూ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు ముగించిన కోర్టు తీర్పును జనవరి మూడుకు వాయిదా వేసింది. అల్లు అర్జున్ ప్రస్తుతం హైకోర్టు మధ్యంతర బెయిల్పై ఉన్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. బెయిల్ ఇవ్వొద్దంటూ చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు బెయిల్ మంజూరు చేయాలంటూ వాదనలు వినిపించారు. ఇరుపక్షాల వాదనలు ముగించిన కోర్టు తీర్పును జనవరి మూడుకు వాయిదా వేసింది. అల్లు అర్జున్ ప్రస్తుతం హైకోర్టు మధ్యంతర బెయిల్పై ఉన్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. జనవరి మూడుకు వాయిదా వేసినట్లు కూడా తెలుస్తోంది ఈ తీర్పును. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, అల్లు అర్జున్ వేసిన బెయిల్ పిటిషన్ పై విచారణ చేసిన నాంపల్లి కోర్టు జనవరి మూడుకు తీర్పు వాయిదా వేసినట్లు తెలుస్తోంది. దీనిపై అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ కి సంబంధించి రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి నాంపల్లి కోర్టులో సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. దీనికి సంబంధించి అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ పై కౌంటర్ దాఖలు చేశారు చిలక చిక్కడపల్లి పోలీసులు. అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ కొట్టివేయాలని కోరిన పబ్లిక్ ప్రాసిక్యూటర్, అలాగే ఇరువురి వాదనలు కూడా ముగిశాయి. తీర్పుని మాత్రం జనవరి మూడో తారీఖుకి వాయిదా వేసింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేవతి మృతికి అల్లు అర్జునే ప్రధాన కారణం అంటూ ఏదైతే అలిగేషన్స్ చేశారో అల్లు అర్జున్ రావడంతోనే తొక్కిసలాట జరిగింది అన్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అల్లు అర్జున్ కి బెయిల్ ఇస్తే తన పలుకుబడితో సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంది అన్న కోణంలో కూడా ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించడం జరిగింది. అల్లు అర్జున్ కి బెయిల్ ఇస్తే పోలీస్ విచారణకు ఆటంకం కలిగేలా ఉంది అన్న కోణంలో కూడా పేర్కొన్నారు. అల్లు అర్జున్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ ని కొట్టివేయాలని కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ సుదీర్ఘంగా వాదనలు అయితే వినిపించారు. అల్లు అర్జున్ తరఫున న్యాయవాది నిరంజన్ రెడ్డి కూడా వాదనలు వినిపించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ప్రత్యక్షంగా ఎక్కడా కూడా అల్లు అర్జున్ భాగస్వామి కాదు అన్న కోణంలో చెప్పారు. రేవతి మృతికి అల్లు అర్జున్ కారణమంటూ పోలీసులు నమోదు చేసినటువంటి బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ ఏదైతే ఉందో వన్ not five ఏదైతే ఉందో అది వర్తించదు అన్న కోణంలో కూడా ఆయన పేర్కొన్నారు. ఇప్పటికీ ఈ కేసులో హైకోర్టు మధ్యంతర బెయిల్ బెయిల్ ఇచ్చింది కనుక రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయాల్సిందిగా కూడా ఆయన కోరినట్టుగా కూడా తెలుసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే రెగ్యులర్ బెయిల్ అల్లు అర్జున్ కి నాంపల్లి కోర్టులో ఆ, ఖచ్చితంగా రావాల్సిందే. రాని పక్షంలో మరోసారి ఏదైతే పోలీసులు అరెస్టు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు కూడా రిమాండ్ లో ఉన్నటువంటి అల్లు అర్జున్ కి పద్నాలుగు రోజుల రిమాండ్ లో ఉన్నటువంటి అర్జున్ కి మధ్యంతర బెయిల్ హైకోర్టు ద్వారా వచ్చింది కాబట్టి రెగ్యులర్ బెయిల్ లోయర్ కోర్టులోనే అల్లు అర్జున్ కి రావాల్సి ఉంటుంది. లేని పక్షంలో అల్లు అర్జున్ మరోసారి కూడా అరెస్ట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఈ వాదనలకి సంబంధించి ఏదైతే లోయర్ కోర్టులో రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి జనవరి మూడో తారీఖు వరకు కూడా అల్లు అర్జున్ కి సంబంధించి అటు ఫ్యాన్స్ కావచ్చు, అటు కుటుంబ సభ్యులు కావచ్చు, సినీ వర్గాల్లో కావచ్చు, సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. Sravanthi.
Right Usha, thank you, thanks for the updates.